నీ అర్థం కాని స్థితిలో నువ్వు భయపడకూడదు. నీవు అర్థం కాని స్థితిలో నీవు భయపడకూడదు. అవును అండి, మన యొక్క అర్థం కాని స్థితిలో మనం ఎప్పుడు కూడా భయపడకూడదు. అసలు ఈ యొక్క మరియ దగ్గరకు వచ్చి ఆ యొక్క గాబ్రియేలు దూత ఏమి చెప్పిందో లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై వచనంలో చూద్దామండి. మరియు మరియ దగ్గరకు గాబ్రియేలు దూత వచ్చి ముందు నీవు గర్భము ధరిస్తావు అని చెప్పే ముందు ఏం చెప్పిందో తెలుసా? భయపడకు, భయపడకు, నువ్వు గర్భం ధరిస్తావు, పరిశుద్ధాత్మ వలన నువ్వు ఒక కుమారుని కంటావు అని చెప్పే ముందు ఫస్ట్ వర్డ్ ఏం యూజ్ చేశారంటే, మొట్టమొదటి మాట ఏమి ఉపయోగించారు అంటే భయపడకు. అదే కాకుండా మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవయో వచనంలో యోసేపుకి స్వప్నం ద్వారా దూత చెప్పే ముందు, ఆ యొక్క విషయాన్ని చెప్పే ముందు ఏం చెప్పిందంటే భయపడకు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవయో వచనం మనం చదివితే అర్థమవుతుందండి. అలాగే గొర్రెల కాపరులను ఆ యొక్క లోక రక్షకుణ్ణి చూసేటట్లుగా చేయడానికి మొట్టమొదటిగా వారి దగ్గరికి ప్రత్యక్షమైనప్పుడు దూత చెప్పిన మాట భయపడకు. అవునండి, ఒక అర్థం కాని స్థితిలో ఇక్కడ చూసారా, మరియకు మొట్టమొదటి చెప్పిన మాట భయపడకు, యోసేపుకి మొట్టమొదటి చెప్పిన మాట భయపడకు, దూతల ఆ యొక్క గొర్రెల కాపరులకు దూత వచ్చి చెప్పిన మాట భయపడకు. చూసారంటే మన యొక్క అర్థం కాని స్థితిలో మనం ఏం చేయాలో తెలుసా? ముందు భయపడకూడదు. అయ్యో లోకమంతా ఒక ఆర్డర్లో వెళ్ళిపోతుంది, నీ జీవితం నా జీవితం ఒక ఆర్డర్లెస్గా ఉంది, ఒక ఒక ప్రాపర్గా వెళ్ళట్లేదు, సరిగ్గా ఒక క్రమంగా వెళ్ళట్లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో. నీ యొక్క అర్థం కాని స్థితిలో దేవుడు ఉన్నారు నా జీవితంలో, నేను దేవుణ్ణి దేవుడి మీద నమ్మిక ఉంచుతున్నాను, అయినా కూడా నా యొక్క స్థితి అర్థం కావట్లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు నీతో నాతో ఈరోజు చెప్తున్నారు ఏమనంటే భయపడకు. అవునండి, భయపడకూడదు. ఎందుకో తెలుసా? మన దగ్గరికి ఒక సమస్య రాకముందే, మన దగ్గరికి ఒక సమస్య రాకముందే ఆ సమస్య యొక్క పరిష్కారం దేవుడి దగ్గర ఉంది. ఆయనకు తెలుసు నువ్వు ఏ రోజు ఏ సమస్యను ఎదుర్కొంటున్నావో ముందే ఆయనకు తెలుసు. మనం భయపడకూడదు. ఒక పాస్టమ్మ గారి ఒక ఒక చిన్న దర్శనాన్ని నేను ఒక బుక్లో చదివానండి. ఆ యొక్క ఆ యొక్క దర్శనాన్ని నేను చెప్తాను. ఒక పాస్టమ్మ గారు ఆ యొక్క పాస్టమ్ గారు చాలా బాధలో కన్నీటిలో ఉన్నప్పుడు దేవుడి యొక్క దర్శనాన్ని అనుగ్రహించారంట. ఏంటి అంటే తను దర్శనం ద్వారా ఈ విధంగా చూస్తుంది. ఏంటి అంటే తను ఒక రోడ్డు మీద నిలబడి ఉన్నారు. ఆ రోడ్డుకి రెండు దారులు ఉన్నాయి. రెండు దారులు ఉన్నప్పుడు ఒక దారి చాలా విశాలంగా ఉంది. ఇంకా వెళ్ళే ఆ దారిలో వెళ్తే ఎటువంటి గుంటలు ఉండవు, ఎటువంటి రాళ్ళు ఉండవు, ఏ యొక్క పరిస్థితి ఉండదు. చాలా సాఫ్ట్గా చాలా హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇంకొక దారి కూడా విశాలంగానే ఉంది, బాగుంది. కానీ ఆ రో ఆ దారి ఏంటి అంటే మట్టి, మట్టితో ఉంది. ఆ మట్టి మీద అన్నీ కూడా ముళ్ళున్నాయి. ఆ మట్టి మీద ఏమున్నాయంటే అన్నీ కూడా ముళ్ళున్నాయి. పాస్టమ్ గారు ఆ దర్శనంలో చూస్తూ, దేవుడు నాకు ఈ దారులు చూపిస్తున్నారు అంటే ఇక్కడ నేను నిలబడ్డాను కాబట్టి ఏదో ఒక దారిలో వెళ్ళాలి. ఒక స్వరం వినిపిస్తుంది అంటే నువ్వు ఏ నువ్వు ఒక దారిలో వెళ్ళాలి అని అని ఆ స్వరం వినిపిస్తున్నప్పుడు పాస్టమ్ గారు అనుకున్నారంట, సరే కదా రెండు దారులు విశాలంగానే ఉన్నాయి, కానీ ఈ దారి మాత్రం ఎటువంటి గుంటలు లేకుండా రాళ్ళు లేకుండా చాలా నీట్గా వెళ్ళడానికి చాలా అనుకూలంగా ఉంది కాబట్టి నేను ఇటే వెళ్ళాలి, ఇటే వెళ్ళమంటాడు దేవుడు అనుకున్నారు. కానీ దేవుడు ఏం చెప్పారు అంటే, అటువైపు కాదు, నువ్వు ఈ విశాలంగానే ఉంది మట్టి మట్టి రోడ్డు, దాని మీద చాలా ముళ్ళున్నాయి, నువ్వు ఇటు సైడ్ నుంచి వెళ్ళాలి అని దేవుడు చెప్పారంట. ఆ దేవుడు చెప్పినప్పుడు, అయ్యో ప్రభువా, ఇట్లానా నేను వెళ్ళగలనా, ఆ ముళ్ళు గుచ్చుకుంటాయి కదా, నేను ఎలా ఆ రోడ్డు చివరి వరకు నేను వెళ్ళిపోగలను, ఎలా వెళ్ళగలను, ఎన్నో ప్రశ్నలు, ఎంతో భయము, ఎంతో బాధ, అయినా కూడా దేవుడు చెప్పారు కదా అని మొ వెళ్ళడం మొదలుపెట్టారు. వెళ్ళడం మొదలుపెట్టినప్పుడు కొంతసేపటికి తన కాళ్ళు ఆ ముళ్ళకి గుచ్చుకోవట్లేదు, ఏమి రక్తం రావడం లేదు, చాలా మామూలుగా వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నప్పుడు వెనక్కి తిరిగి ఒక్కసారి చూసినప్పుడు ఏం జరిగిందంటే, అయ్యో నేను ఎక్కడైతే అడుగేస్తున్నానో అక్కడ బాగానే ఉంది, ముళ్ళు లేవే అని అనుకుంటున్నారు. ప్రభా నన్ను నాకు భయమేసింది కానీ నేను బాగానే నడుస్తున్నాను ప్రభా అనుకుంటున్నారు. అప్పుడు దేవుని స్వరం స్పష్టంగా ఈ విధంగా చెప్పిందంట. ఏమని అంటే, నువ్వు నడవట్లేదు, నేను నిన్ను ఎత్తుకున్నాను, నేను నిన్ను ఎత్తుకొని నేను నడుస్తున్నాను. నేను ఎప్పుడైతే ఆ మట్టి మట్టి మీద ముళ్ళు ఉన్నాయి, వాటి మీద నేను అడుగు వేసినప్పుడు ఆ ముళ్ళు మట్టిలోనికి వెళ్ళిపోతున్నాయి, ఆ ముళ్ళు మట్టిలోనికి వెళ్ళిపోతున్నాయి. నువ్వు నా చేతిలో ఉన్నావు, నేను నిన్ను నడిపిస్తున్నాను ఈ ముళ్ళ ఈ ముళ్ళ మార్గంలో అని చెప్పారంట.
చూసారా అండి, ఒక అర్థం కాని స్థితిలో మనం ఒంటరి వారం కాదని గుర్తుపెట్టుకోవాలి, భయపడకూడదని గుర్తుపెట్టుకోవాలి. భయం ఎప్పుడు కలుగుతుంది? అయ్యో నాకు ఏ సహాయం లేదే, నేను ఏమైపోతాను అని కదా. ఆ భయంలో నువ్వు అడగాల్సిన ప్ర నీకు నువ్వు అడ అడగాల్సిన ప్రశ్న ఏంటో తెలుసా? నేను లోకరక్షకుడైన దేవుణ్ణి కలిగి ఉన్నాను కదా, నేను ఎలా ఒంటరైపోతాను? ఈ యొక్క అర్థం కాని స్థితి నా దగ్గరకు వచ్చింది అంటే నేను ఈ విధంగా నేను ఎలా ఒంటరి అయిపోతాను? కాబట్టి నువ్వు అర్థం కాని స్థితిలో నువ్వు నేను నేర్చుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? భయపడకూడదు. ఒక అర్థం కాని స్థితిలో నువ్వు నేను భయపడకూడదు. ఎందుకంటే ఒక దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, రక్షణలోనికి వచ్చిన తర్వాత, ఆయనతో సహవాసం చేసిన తర్వాత మనకి ఎవరు ఉన్నా లేకపోయినా ఆయన మనతో ఉన్నారు, మనం ఒంటరి వాళ్ళం కాదు. అటువంటి స్థితిలో దేవుడు. కాబట్టి ఎలా అయితే మరియకు ఒక అర్థం కాని స్థితి నుంచి దేవుడు నడిపిస్తున్నాడో, ఫస్ట్గా చెప్పిన మాట భయపడకు. నీ భార్య గర్భవతి అయినది, నువ్వు నువ్వు స్వీకరించాలి ఆమెను అని, చేర్చుకోవాలి ఆమెను అని చెప్పినప్పుడు ఫస్ట్ చెప్పిన మాట భయపడకు. గొర్రెల కాపరులకు యో ఈ యొక్క బెత్లెహేములో, ఈ యొక్క విలువలేని గ్రామంలో ఒక లోకరక్షకుడు పుడతాడా అని ప్రశ్న వచ్చినప్పుడు భయపడొద్దు, వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్ళండి, ఆయనను సేవించండి, కళ్ళారా చూడండి, మీరే మొదటి ప్రజలవుతారు. చూసారా, మనం ఒక అర్థం కాని స్థితిలో భయపడకూడదండి. నీకు నాకు దేవుడున్నారని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మన యొక్క అర్థం కాని స్థితిలో మనం అస్సలు కూడా భయపడకూడదు. ఎందుకు అంటే మనకి దేవుడు ఉన్నారని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మనకు ఒక సమస్య వస్తుంది అంటే ఆయన మనల్ని ఒక ఒక అర్థం కాని స్థితిలో ఒక ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదం కోసమే నడిపిస్తున్నాడని మర్చిపోకుండా, భయపడకుండా ఆయనతో మనము, నువ్వు నేను ఉన్నట్లయితే అర్థం కాని స్థితి ఒక ఆశీర్వాదంలోనికి మనం నడిపించడానికి దేవుడితో సహకారులుగా ఉంటాం. భయపడకూడదు. భయపడిపోయి ఏదో అయిపోతుంది, ఏదో జరుగుతుందని ముందు ముందే అన్నీ ఊహించుకొని ఎక్కడికో మన జీవితాలు నాశనం చేసుకునేంత వరకు రాకూడదు.